కరివేపాకు పొడి చేస్తున్నా నేను. దీనికోసం కరివేపాకుని పురుగు లేకుండా చక్కగా చూసుకుని మంచి ఆకుని తీసుకుని శుభ్రంగా కడిగేసి వడబుట్టలో ఉంచుకుని నీళ్ళు పోయాక శుభ్రమైన క్లాత్ మీద ఇంట్లోనే నీడలో ఆరబెట్టాను. ఇది నాలుగైదు రోజులకి చక్కగా, వేసవకాలం అయితే రెండు రోజులకే పొడి పొడిగా అవుతుంది. ఇది వర్షాకాలం కదా, నాలుగైదు రోజులు పట్టింది. ఇలా చక్కగా గలగలలాడుతూ వడిలింది. ఇప్పుడు దీన్ని రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నా మూకుట్లోకి. ఇది లీటర్ పాలు పట్టే టిఫిన్ ఇది. దీంట్లోకి బాగా నొక్కి నొక్కి పెట్టాను ఆకుని. ఇది కరెక్ట్ కొలతలేం అవసరం లేదు, సుమారుగా చేసుకోవచ్చు. అయినా ఊరికే చెప్తున్నాను. దీంట్లోకి పెట్టా నొక్కి నొక్కి. ఇది ఇంత అయింది. దీన్ని చక్కగా ఈ ఆయిల్లో వేయిస్తాను. ఎండలో ఆరబెడితే ఆకుని కొంచెం స్మెల్ తగ్గుతుంది. నీడలో ఆరబెట్టింది అయితే స్మెల్ పోదు అసలు. ఏగేటప్పుడు కూడా మంచి సువాసన వస్తుంది. ఇలా కలుపుతా వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ గలగలలాడిన వడిలిన ఆకు కాబట్టి త్వరగానే వేగుతుంది. మాడిపోకుండా కలుపుతా వేయించుకోవాలి. ఇప్పుడు నేను చేసే కరివేపాకు పొడి చాలా వాటికి ఉపయోగపడుతుంది. ఇడ్లీలోకి, అట్ల మీద చల్లుకోవటానికి, ఉప్మా మీద చల్లుకోవటానికి, కూరలన్నిటిలోకి. చింతపండు వేయట్లేదు దీంట్లో, అందుకని కూరలు ఏ కూరలు అయినా వేసుకోవచ్చు. కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు వేయిస్తాను. తర్వాత కొంచెం జీలకర్ర వేయించి దాంతో చేస్తా ఈ కరివేపాకు పొడి. వెల్లుల్లి ఏమీ వేయను ఇంకా. అప్పుడు అలా చేసింది మనం ఎంత చేసి పెట్టుకున్నా ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఏ చారులో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు. ఆకుని వడలు పెట్టిన ఆకు కాకుండా ఫ్రెష్ ఆకు అయినా తీసుకోవచ్చు, కానీ టైం ఎక్కువ పడుతుంది వేగటానికి. ఇలాగే ఏగుతుంది అది కూడా. ఫ్రెష్ ఆకుని శుభ్రంగా కడిగేసి నీళ్లు వడేసుకున్నాక కొంచెం ఆయిల్లో వేయించుకుంటే పొడిగా వస్తుంది, కానీ టైం ఎక్కువ పడుతుంది. ఇదైతే కాస్త త్వరగా అయిపోతుంది. ఆకు వేగింది, ఊరికే వేగుతుంది రెండు నిమిషాల్లోనే. దీన్ని కొంచెం వెంటనే మిక్సీ వేసుకుంటే మెరుగు, మళ్ళీ మెత్తబడకపోకుండా. చూసారా, స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలో తీసుకుంటున్నా.
కరివేపాకు ప్లేట్లోకి తీసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసాను మళ్ళీ మూకుట్లో. ఈ కొంచెం మిరపకాయలు వేసాను. మనకి కరివేపాకు ఇంపార్టెంట్ కాబట్టి ఇవి తక్కువే వేసుకోవాలి, చింతపండు వేయట్లేదు కదా. ఇవి కారం లేని మిరపకాయలు. ఇందులోనే పావు లీటర్ పట్టే గ్లాసులో సగానికి ధనియాలు తీసుకున్నా. ఇప్పుడు ఈ ధనియాలు మిరపకాయలు స్టవ్ సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. కలుపుతాను. ఇడ్లీలోకి వేసుకోవటానికైతే ఇందులో ఇంకొంచెం వేరుశనగ పప్పులు వేయించుకుని కలుపుకుంటే బాగుంటుంది. నేను ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని నేను పప్పులు ఏమి వేయట్లేదు. కరివేపాకు మనకి ఎక్కువ వాడుకోవటానికి వీలుగా ఉండాలని కరివేపాకు, ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్రతోనే పొడి చేస్తున్నాను. మనం కూరల్లో కారం వేసుకుంటాం కదా, ఇది కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు లేనప్పుడు కూడా ఉపయోగపడుతుంది. ఇవి మూడొంతులు వేగాక కొంచెం జీలకర్ర వేస్తున్నా. ధనియాలు జీలకర్ర జీర్ణశక్తికి మంచిది కదా. ఆ కరివేపాకు ఎంతో అవ్వదో పౌడర్ చేస్తే, అందుకని ఇవి కూడా నేను కొంచెం కొంచెం వేసా. ఆయిల్ పీల్చేసిన చూడండి, మరీ ఆయిల్ ఎక్కువైనా బాగుండదు, నూనె వాసన వస్తుంది పొడి నిలవ ఉంటే. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆరనిచ్చి మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా వేయించుకుని కొంచెం ఉప్పేసి మిక్సీ వేసి పెట్టుకుంటే మనకి ఇది చాలా వాటికి ఉపయోగపడుతుంది. చా.